అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, ఇంకా అమాయకుడు కూడా. ఒకరోజు రామయ్య అడవిలో కట్టెలు కొడుతుండగా అక్కడ ఒక బామ్మ మధ్యాహ్నం కావడంతో ఎండకి స్పృహ తప్పి పడిపోయి ఉండటం చూశాడు. రామయ్య ఆమెకు సపర్యలు చేసి తన దగ్గరమున్న కొద్దిపాటి గంజిని ఆమెకు తాగించాడు. ఆమె తేరుకున్నాక రామయ్య మంచితనాన్ని మెచ్చుకుని, నాయనా, నీ మంచితనానికి మెచ్చాను, ఇదిగో ఈ గిన్నె తీసుకో అని ఒక రాగిగిన్నెను ఇచ్చింది. ఇది నాకెందుకవ్వా? అయినా దీని ప్రత్యేకత ఏంటవ్వా అని రామయ్య అడిగాడు అమాయకంగా. ఇది సాధారణమైన గిన్నె కాదు నాయనా, ఇదొక మాయాగిన్నె. నీకు ఆకలి వేసినప్పుడు గిన్నె గిన్నె అన్నం పెట్టు అని అడిగితే చాలు, రకరకాల వంటలు ఇందులో ప్రత్యక్షమవుతాయి. తిన్న తర్వాత గిన్నె గిన్నె ఇక చాలు అంటే సాధారణ గిన్నె అవుతుంది అని చెప్పి అక్కడనుండి పని ఉందని ఆ బామ్మ వెళ్ళిపోతుంది. రామయ్య యథావిధిగా కట్టెలు కొట్టి సంతలో అమ్మి సాయంత్రానికి ఇంటికి ఆ గిన్నెతో తిరిగివస్తాడు. రామయ్య సంతోషంగా ఇంటికి వచ్చి భార్యకు ఆ గిన్నెను చూపించాడు. ఆకలితో ఉన్న రామయ్య గిన్నె గిన్నె అన్నం పెట్టు అనగానే అందులో పంచభక్ష పరమాన్నాలు వచ్చాయి. వారి కుటుంబమంతా ఆ రోజు ఎంతో సంతోషంగా కడుపునిండా భోజనం చేశారు. అయితే రామయ్య పక్కింట్లో ఒక పిసినారి అయిన రంగయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా మోసగాడు కూడా. రంగయ్య ఇల్లు రామయ్య ఇల్లు పక్కన ఉండడం వల్ల జరిగిందంతా కిటికీలోంచి చూశాడు. ఆహా, ఆ గిన్నె ఉంటే చాలు, జీవితాంతం వండుకునే పనే ఉండదు అనుకున్నాడు. ఆ రాత్రి రామయ్య వాళ్ళు నిద్రపోయాక రంగయ్య మెల్లగా రామయ్య ఇంట్లోకి దూరి ఆ మాయాగిన్నెను దొంగిలించి దాని స్థానంలో అచ్చం అలాగే ఉన్న మామూలు గిన్నెను పెట్టి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు రామయ్య లేచి గిన్నే గిన్నే అన్నం పెట్టు అన్నాడు. కాని ఆ గిన్నెలో ఏమీ రాలేదు. రామయ్యకు ఏడుపు వచ్చింది. అయ్యో, ఆ అవ్వ ఇచ్చిన వరం పోయిందేమో అనుకుని మళ్ళీ అడవికి వెళ్ళి ఆ బామ్మకోసం వెతుకుతూ ఉండగా ఆమె మళ్ళీ కనిపించింది. రామయ్య జరిగిందంతా చెప్పాడు. ఆ బామ్మకు అంతా అర్థమైంది. ఆమె నవ్వి ఈసారి ఒక చిన్న పెట్టెను ఇచ్చింది. అదే సమయంలో దూరంగా చెట్టు చాటునుండి గమనిస్తున్న రంగయ్యను చూసి బామ్మ అసలు విషయం అర్థం చేసుకుని రంగయ్యను చూసినా చూడనట్లు రామయ్యవైపు చూస్తూ.
నాయనా, ఈ పెట్టెను ఇంటికి వెళ్ళాక తలుపులన్నీ మూసి పెట్టే పెట్టే పనికానివ్వు అని చెప్పు, నీకు కావాల్సినవన్నీ దొరుకుతాయి అని చెప్పింది. రామయ్య ఆ పెట్టెను పట్టుకుని ఇంటికి బయలుదేరాడు. దారిలో రంగయ్య వచ్చినట్లు వచ్చి రామయ్య చేతిలో కొత్త పెట్టెను చూసి, ఓహో, పోయినసారి గిన్నె తెచ్చాడు, ఈసారి పెట్టె తెచ్చాడు, ఇందులో ఖచ్చితంగా బంగారం, వజ్రాలు ఉండి ఉంటాయి అని దురాశపడ్డాడు. వెంటనే రామయ్యను మాటల్లో పెట్టి ఆ పెట్టెను కూడా దొంగిలించి తన ఇంటికి పారిపోయాడు రంగయ్య. తన ఇంట్లోకి వెళ్ళి తలుపులన్నీ గడియలు వేసి భార్యను పక్కన కూర్చోబెట్టుకుని ఆతృతగా పెట్టే పెట్టే పనికానివ్వు అని అరిచాడు. వెంటనే ఆ పెట్టె తెరుచుకుంది. కాని అందులోంచి బంగారం రాలేదు. ఒక మాయాకర్ర బయటకు వచ్చింది. ఆ కర్ర గాలిలోకి లేచి రంగయ్యని అతని భార్యను దబదబా బాదడం మొదలుపెట్టింది. వాళ్ళు బాబోయ్, అబ్బోయ్, చచ్చాం, రక్షించండి అని అరుస్తూ ఇల్లంతా పరుగులు తీస్తున్నారు. కాని ఆ కర్ర వాళ్లను వదలకుండా తరుముతూనే ఉంది. వారి అరుపులు విని రామయ్య అక్కడికి వచ్చాడు. కిటికీలోంచి చూసి విషయం అర్థం చేసుకున్నాడు. రామయ్యా, కాపాడు, నీ గిన్నె నీకు ఇచ్చేస్తాను, నన్ను ఈ కర్రనుండి కాపాడు అని రంగయ్య ఏడుస్తూ అరుస్తూ నే వెంటనే ఆ మాయాగిన్నెను కిటికీలోంచి రామయ్య ఇంట్లోకి విసిరేశాడు. అప్పుడు రామయ్య నవ్వుతూ పెట్టే పెట్టే శాంతించు అన్నాడు. వెంటనే ఆ కర్ర ఆగిపోయి పెట్టెలోకి వెళ్ళిపోయింది. రంగయ్య బుద్ధి తెచ్చుకొని మరెప్పుడూ దొంగతనం చెయ్యలేదు. రామయ్య తన మాయా వస్తువులుతో సుఖంగా జీవించాడు. కథలోని నీతి ఏంటంటే, మనది కానివాటిపై ఎప్పుడూ ఆశపడకూడదు. ఎందుకంటే దురాశ దుఃఖానికి చేటు.